పృథ్వీరాజ్ సుకుమారన్ తాలూకు ఫస్ట్ లుక్ రావడంతో మహేష్ బాబు లుక్ ఎలా ఉండబోతుంది, ఈ గ్లోబల్ ట్రాటర్ మూవీలో మహేష్ బాబు లుక్ ఎలా ఉండబోతుంది, నవంబర్ పదిహేను ఒక ఈవెంట్లో రిలీజ్ చేస్తారంటున్నారు టైటిల్తో సహా. అయితే మహేష్ బాబు లుక్ రిలీజ్ అయినా కాకపోయినా ఆ రోజున మహేష్ బాబు కనిపించే ఆ ఆహార్యమే ఆ సినిమాలో ఎలా ఉంటాడు అనేదాన్ని అంచనా వేయటానికి ఒక ఉపయోగపడవచ్చు. పృథ్వీరాజ్ది చూసినప్పుడు కాపీ కొట్టారు ఇది అని కొన్ని ఇన్సిడెంట్ని చూపిస్తున్నారు. ట్వంటీ ఫోర్ సినిమాలో సూర్య కానీ, మన క్రిష్ హృతిక్ రోషన్ సినిమాల్లో వివేక్ ఓబరాయిని కానీ చూశారన్నమాట. కానీ ఇవన్నీ కూడా హాలీవుడ్ సినిమాల్లో ఇట్లాంటివి చూసుంటాం మనం. వీటన్నిటిని మించి అసలు రియల్గా స్టీఫెన్ హాకింగ్ స్టీఫెన్ హాకింగ్ కూడా వీల్ చైర్కే తన వాయిస్ని గొంతుగా వినిపించే ఒక పరికరాన్ని అమర్చ చేసుకొని ఆయన ఎన్ని అద్భుతాలు సృష్టించారు, ఎంత సంచలనం సైన్స్ లోకంలో సృష్టించారనేది చూడవచ్చు. మేబీ దాని నుంచే చాలా హాలీవుడ్ సినిమాలు వచ్చి ఉండొచ్చు అలాంటి క్యారెక్టర్లు. ఇప్పుడు రాజమౌళి సినిమాలో ఈయన పృథ్వీరాజ్ ఎలా ఉండబోతున్నాడు అనేది కూడా వాటన్నిటి తాలూకు ఒక స్ఫూర్తిగానే మనం చూడవచ్చు. మరి సూపర్ స్టార్ లుక్ ఎలా ఉండబోతుంది? సూపర్ స్టార్ లుక్ ఆల్రెడీ బయటకు వచ్చింది కదా, ఆయన బాగా జుట్టు పెంచేసేసుకొని హాలీవుడ్ హీరోల తాలూకు తాతల్లాగా, తాత అంటే మరి ముసలోడని కాదు, వాళ్ళందరినీ మించిన లుక్. ఎందుకంటే సహజంగానే అందగాడు కదా సూపర్ స్టార్. సూపర్ స్టారే అందగాడు. సూపర్ స్టార్కి పుట్టిన ఈ ఈ బుల్లి సూపర్ స్టార్, యాభై ఏళ్ళ ఈ సూపర్ స్టార్ ఇంకా గొప్పగా ఉన్నట్టు. హాలీవుడ్కి మనవాడు వెళ్ళటం కాదు, మన వాళ్ళ దెబ్బని హాలీవుడ్కి రుచి చూపించబోతున్నారు ఈ సినిమాతో అనేది తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళ స్టాండర్డ్స్ అవి. ప్రియాంక చోప్రా కూడా ఏమీ తక్కువేం తినలేదు. ఆవిడ వరుసగా ఐదారేళ్ళు హాలీవుడ్కి సంబంధించి అంటే మొత్తం ఒక ప్లాట్ఫామ్ను కనుక తీసుకుంటే ఆన్లైన్లో మోస్ట్ డిజైరబుల్ కానీ మోస్ట్ పాపులర్ యాక్ట్రెస్గా కానీ ఐదారేళ్ళు వరుసగా ఆమె అలా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన తర్వాతే ఈ హాలీవుడ్లోనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. సో కొత్తగా వీళ్ళేదో వెళ్ళి అక్కడ హాలీవుడ్లో మన వాళ్ళు ఎంట్రీ కాదు, మన వాళ్ళు హాలీవుడ్ స్టాండర్డ్స్ని కలిగి ఉన్న వాళ్ళతోనే ఈ సినిమా తీస్తున్నారు అనుకోవచ్చు. ఇప్పుడు రాజమౌళి కూడా త్రిబుల్ ఆర్ కానీ బాహుబలి కానీ ఆ వచ్చినటువంటి కలెక్షన్స్తో ఎస్ మనం ఒక రీజనల్ సినిమా, ఇండియాలో ఉన్న ఒక డైరెక్టరు హాలీవుడ్ లెవెల్ కాదు, హాలీవుడ్తో ఎట్టపారు సమానము, ఇంకా మాట్లాడితే కొద్దిగా ఎక్కువగా కూడా చేయగలడు, బడ్జెట్ లభిస్తే ఎక్కువగా చేయగలరు ఇండియన్ డైరెక్టర్స్ అని ప్రూవ్ చేశారు. సో ఒక World level world level standards ఉన్న సినిమాను మనం చూడబోతున్నాం. సూపర్ స్టార్ అభిమానులకి ఇక అంతకంటే కావాల్సిందే ఉంది. కృష్ణ గారు రాజకుమారుడితో అతన్ని ఒక హీరోగా ఇంట్రడ్యూస్ చేసిన సందర్భంలోనే హాలీవుడ్ సినిమా ఆఫర్లు వచ్చినాయి, సోనీ వాళ్ళు తీస్తామన్నారు అని చెప్పేసి. అయితే ప్రస్తుతానికి తెలుగు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం అన్నారు. అప్పుడు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు దాటిన తర్వాత ఇప్పుడు ఎస్ ఇక నేను సాధించడానికి ఉన్నది ఒకటి, అది వరల్డ్ అని లోకం చుట్టిన వీరుల్లాగా మన మహేష్ బాబు తయారు కాబోతున్నాడు అనుకోవాలి. నేను ఆ టైటిల్ కూడా అదే పెడతారేమో అనుకుంటున్నా, లోకం చుట్టిన వీరుడు అని. యాప్ట్ టైటిల్, గ్లోబట్రాటర్, ప్రపంచం మొత్తం అన్వేషకుడు, ప్రపంచ యాత్రికుడు అనండి, అన్వేషకుడు అనండి. ఆ రేంజ్ ఎవరికైనా ఉందంటే అది మహేష్ బాబే, అది ప్రూవ్ చేసుకుంటారు. ఈ ఫస్ట్ లుక్ ఇవన్నీ ఏంటంటే ప్రేక్షకుల్లో ఉత్కంఠని, ఉత్సాహాన్ని, ఆ సినిమా మీద ఉన్న అంచనాలని, ఆ టెంపోని మెయింటైన్ చేయడానికి రిలీజ్ చేస్తున్నవి అని నేను అనుకుంటున్నాను. ఇక ఈవెంట్ వరల్డ్ లెవెల్ అంటున్నారు, చూద్దాం అది ఎలా జరుగుతుందో.